Hi అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో కలశ పూజకి అయితే రెడీ అవుతున్నామండి. ఆ పూజా విధానం అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందారనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఎప్పుడైనా సరే మార్నింగే ప్రయాణం ఉంది అంటే దానికి సంబంధించి మార్నింగ్ వేసుకునే బట్టలన్నీ కూడా మనవి పిల్లలవి కూడా తీసుకుని మనం నైటే ఒక బ్యాగ్లో పెట్టేసుకుని ఉంచుకుంటే మార్నింగ్ ఎంతో టైం సేవ్ అవుతుందండి. అలాగే మార్నింగ్ అవసరమైన ఖర్చులకు అవసరమైన డబ్బులు, పూజకు అవసరమైన డబ్బులు, పూజలోకి అవసరమైనటువంటి బ్లౌజ్ పీస్, టవల్ ఇవన్నీ కూడా నేను నైటే సర్దేసి పెట్టుకున్నానండి. ఇలా చేయడం వల్ల మార్నింగ్ హడావుడి ఉండదు, మర్చిపోతామన్న టెన్షన్ ఉండదు. సో ఫైనల్గా బయలుదేరే ముందు అయితే ఒక రోజ్ ఫ్లవర్ని కోసి కట్ చేసుకున్నాం. అంటే ఈ పూజకి యొక్క మెయిన్గా కన్నె పిల్లలతో కలశాలు ఎత్తించడం జరుగుతుంది. సో మా అమ్మాయిని అయితే ఇలా రెడీ చేశానండి. సో సింహద్వారంలోంచి అయితే మేము గుళ్ళోకి ప్రవేశించాము. ఇది పటవల గ్రామంలో ఉన్నటువంటి శివాలయం అండి. మహా గొప్ప శక్తివంతమైనటువంటి శివాలయాల్లో ఒకటి కింద చెప్పవచ్చు. ఇక్కడ ఎప్పుడైనా సరే శక్తి అనేది మనం చూసే విధానంలోనూ మనం తీసుకునే విధానంలోనే ఉంటుందండి. ఎక్కడైనా సరే భక్తితోనే శక్తి అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ కొత్తగా ఈ రకంగా నందిని వెంకన్న బాబుని అయితే కొత్తగా కట్టారు. ఇది గుడి అయితే ఎప్పటి నుంచో పురాతన ఆలయాల్లో ఒక గుడి కింద చెప్పవచ్చు ఈ గుడిని. గుడంతా కూడా చాలా ప్రశాంతమైన వాతావరణంతో, ఓంకారం వైబ్రేషన్స్తో చాలా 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 పీస్ ఆఫ్ మైండ్ని క్రియేట్ చేసిందండి. అంత అద్భుతంగా ఉంది గుడిలో జరిగిన ప్రతి కార్యక్రమం కూడా. ఈ రకంగా గుడిలోకి వచ్చిన వెంటనే మేము గంటలను అయితే మ్రోగించి డైరెక్ట్గా గర్భగుడిలోకి దర్శనం వెళ్ళాం. ఇక్కడ గుడిలో చక్కగా బిల్వాలను అయితే చక్కగా సెపరేట్ చేస్తున్నారండి. ఎందుకంటే లక్షపత్ర పూజ కూడా ఉంది కనుక మేము తెచ్చిన కొబ్బరికాయలన్నింటిని కూడా ఈ రకంగా ఒక చోట అయితే పెట్టేసాము. సో ఫైనల్గా ఉమామహేశ్వర్ల దర్శనాన్ని అయితే చేసుకున్నాము. మహా అద్భుతంగా ఉంది. ఎప్పుడు కూడా ఉమామహేశ్వర్లను నంది యొక్క ఈ కొమ్ముల్లోంచి దర్శనం చేసుకోవాలి. పైగా మనం ఎప్పుడు శివాలయంకి వెళ్ళినా సరే నందికి వెనకాల తోక దగ్గర నిమురుతూ, అయ్యా నందీశ్వర, పార్వతీ పరమేశ్వర్ల దర్శనార్థమై వచ్చాము, ఒక్కసారి మేము వచ్చినట్టు పరమేశ్వర్ల వారికి విన్నవించండి తండ్రి అని ముందు నందికి చెప్పి, నంది చెవిలో చెప్పి, నంది యొక్క కొమ్ముల్లోంచి పరమేశ్వర దర్శనం చేసుకుని అప్పుడు పార్వతీ పరమేశ్వర్ల దర్శనం అయితే చేసుకోవాలని ఎప్పటి నుంచో పురాతన కాలం నుంచి మన పెద్దలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ అమ్మవారి యొక్క రూపాల్లో ఈ యొక్క కలుష ఆరాధన అనేది చాలా గొప్ప ఆరాధన అండి. ఇక్కడ మీకు చూస్తున్నది కుండల్ని, మట్టి కుండల్ని కలర్స్ వేసి అందంగా తయారు చేసి దాని మీద మనం తీసుకెళ్ళినటువంటి కొబ్బరికాయను ఉంచి, మామిడాకులు పెట్టి దాని మీద కొబ్బరి ఉంచి బ్లౌజ్ పీసులతో ఈ రకంగా కలుషాలను అయితే చాలా అందంగా తయారు చేశారు. ఇక్కడ ఎవరైతే దంపతులు ఈ కలుషారాధన చేస్తున్నారో వాళ్ళని డప్పులతో గుడి మొత్తం ప్రదక్షిణం చేయించి లోపల నుంచి ఉమా మహేశ్వర్ల ప్రతిమలను తీసుకుని వచ్చి ఇక్కడ మండపంలో కూర్చోబెట్టి పూజకు వినాయకుడిని అయితే ఆహ్వానం చేశారండి. ఇక్కడ వాళ్ళు ఎవరైతే పూజ చేయడానికి దంపతులు రెడీగా ఉన్నారో వాళ్ళని ప్రదక్షిణం చేయడం, స్వామివారిని తీసుకొచ్చి కూర్చోబెట్టడం ఏకకాలంలో అయితే జరిగిందండి. ఇక్కడ ముందుగా ఇలా ఉమామహేశ్వర్ల ఆరాధన అయితే చేస్తారు. దానికన్నా ముందు ఆది గురువు, తొలి గురువు అయినటువంటి గణపతి ఆరాధన అయితే చేస్తున్నారండి. ఇక్కడ గణపతి ఆరాధన విశేషంగా చెప్పుకోవచ్చు. గణపతి ఆరాధన అంటే ఏదో అర్ఘ్యం పాద్యం ఇచ్చి జంధ్యం వేసి రెండు అరటిపళ్ళు నైవేద్యంగా నివేదించడం కాకుండా చాలా అద్భుతంగా గణపతి ఆరాధన అయితే ఒక్క గంట సేపు చేశారండి. ఆ రకంగా గణపతి పూజ జరుగుతూనే ఇక్కడ మహాకలశాలను తయారు చేస్తున్నారు. చూడండి, మహాకలశానికి వేసే బంధనాలు కానీ, ఈ తిప్పి విధానం కానీ, వేసి దారపు యొక్క ప్రోముల లెక్క కానీ అంతా ఒక విధమైన వైదిక సంస్కృతి ద్వారా ఇక్కడ ఇదైతే జరిపించబడుతుందండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ మహాకలశాలను అయితే నిర్మించి ఉమామహేశ్వర్ల ముందు పెట్టారు. ఇదంతా కూడా వేదంలో చెప్పబడిన విధంగా అయితే జరుగుతుందండి. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ పటవల గ్రామంలో ఈ లక్షపత్ర పూజ, కలశారాధన, ఈశ్వరుని మహారుద్రాభిషేకానికి ఊరంతా కలిసి సమూహంగా పాలు పంచుకుంటారండి. అంటే వాళ్ళు ఏవైతే తీసుకొచ్చారో పాలు, పంచదార, తేనె, నెయ్యి, నవరసాలు వీటన్నిటిని ఒక చోట అందరూ సమూహంగా ఒక దాంట్లో వేసుకుని ఈశ్వర ఆరాధన చేస్తారు. చూసారు కదా, ఇక్కడ ఇందాక ఎవరైతే డ్రప్పులతో ఊరేగి గణపతి పూజ చేశారో దంపతులు, వాళ్ళతో ఒక్కొక్క దిక్కున ఒక్కొక్క పంతులు గారితో 4 దిక్కుల కలశారాధన అయితే జరుగుతుందండి. ఇక్కడ చెప్పుకోవాల్సింది విషయం ఏంటంటే అండి, ఇక్కడ మండపంలో కూర్చోబెట్టి గణపతి పూజ తర్వాత మండపంలో కూర్చోబెట్టినటువంటి ఉమా మహేశ్వర ఆరాధన, అలాగే బయట ఏర్పరిచినటువంటి ఈ కలశాల ఆరాధన ఏకకాలంలో జరగడం, అది చూడడం నిజంగా ఒక జన్మ ధన్యమనే చెప్పాలండి. నలుదిక్కులా కూడా దంపతులను పెట్టి, నలుదిక్కులన కూడా పూజ చేసే వాళ్ళని పెట్టి, నాలుగు వైపులా కూడా నలుగురు పంతుళ్ళు కూర్చొని 8 దిక్కుల నుంచి కలశారాధన అయితే చేశారండి. ఇక్కడ చూడండి, నెయ్యం, తేనె మొత్తం ఒక దాంట్లో కలెక్ట్ చేయబడుతుంది, పాలన్నీ ఒక దాంట్లో కలెక్ట్ చేయబడుతున్నాయి, పెరుగు, పంచదార ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లోకి సామూహికంగా కలెక్ట్ చేయబడుతున్నాయండి. ఇవి వీటన్నిటిని ఎవరికి వాళ్ళు చేయడం కాకుండా అందరూ తీసుకొచ్చినటువంటి ఈ యొక్క అద్భుతమైన అభిషేక ద్రవ్యాలను ఒక దాంట్లో కలెక్ట్ చేసి అభిషేకం చేస్తున్నారు. చూసారా, ఇక్కడ పంతులు గారు కూడా తయారు చేసినటువంటి కలశ చెంబులో మంత్రజలాన్ని నింపి ఆ మంత్రజలాన్ని భక్తులందరి మీద, కలశాలందరి మీద వేసి వాళ్ళకి ఒక రకమైన వైబ్రేషన్ అయితే, పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఇచ్చారు.
చూసారా శివలింగం, ఇది మట్టితోని ఇక్కడ ఉన్న పంతులు గారులే కేవలం ఈ రోజు లక్షపత్ర ఆరాధన రోజు మాత్రమే తయారు చేసి తీసుకొచ్చి పెట్టేటటువంటి శివలింగం అండి. దాని దర్శనం, ఆ శివలింగ దర్శనం మహా అద్భుతంగా ఉందండి. ఇక్కడ కలశాల ఆరాధన అయితే జరుగుతుందండి. అక్షంతలతో, పువ్వులతో, పుష్పాలతో, రకరకాల పూజా విధానాల ద్వారాగా 8 దిక్కుల నుంచి అమ్మవారిని ఆహ్వానం చేసి పూజ జరగటం ఉంది. అలాగే ఎవరైతే వస్తున్నారో భక్తులు వాళ్ళ తెచ్చినటువంటి అభిషేక ద్రవ్యాలన్నీ ఇక్కడ కలెక్ట్ చేయబడదాం. అలాగే మండపంలో ఉమామహేశ్వర్ల ఆరాధన మొత్తం 3 ఏకకాలంలో అయితే జరుగుతుందండి. చూడండి, ఇక్కడ ఒక్కొక్క దిక్కులోనూ ఒక్కొక్క పంతులు గారు ఉండి ఒక్కొక్క వైపు నుంచి అమ్మవార్ల కలశారాధన 108 అమ్మవార్లను ఇక్కడ ఈ కలశాల్లోకి ఆహ్వానం చేశారండి. ఇక్కడ 108 అమ్మవార్లు ఉన్నట్టుగా భావించి పూజ జరుగుతుంది. అలాగే మేము ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని తీసుకుని మండపంలో ఓం నమశివాయ అన్న మంత్రాన్ని తీసుకుని పంతులు గారు వేద మంత్రాలతో రకరకాల మంత్రాలతో చాలా అద్భుతమైనంగా పూజ చేశారండి. ఈ పంతులు గారు చెప్పేటటువంటి అనేక మంత్రోచ్చరణలతో ఈ కలశాలను పూజ వింటూ ఉంటే అప్పటి వరకు మన మనసులలో ఉన్నటువంటి అనేక అనేక బాధలన్నీ పోయి, కష్టాలన్నీ పోయి ఏదో ఒక సంతోషకరమైన పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఈ మంత్రాలోచ్చరణలో జరిగిందండి. చాలా గొప్పగా అయితే పూజ అయితే జరిగిందండి. ఇక్కడ మీకు గమనించండి, ఏకకాలంలో ఇక్కడ కలశాలకి 108 అమ్మవార్లకి హారతి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మండపంలో ఉమా మహేశ్వర్లకు హారతి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవి రెండు కూడా ఏకకాలంలో జరుగుతున్నాయి. ఎట్ the same time ఊరి వాళ్ళందరూ తీసుకొచ్చినటువంటి అభిషేక ద్రవ్యాలు కూడా కలెక్ట్ చేయడం జరుగుతుందండి. ఎంతమంది సమిష్టి కృషి ఉండబట్టి ఇంత అద్భుతంగా గుడిలో ఒకేసారి 3 రకాల కార్యక్రమాలు జరగడం అనేది చాలా గొప్ప అదృష్టం. అది చూసే కన్నులు కూడా వైకుంఠంగా ఉందండి, అంత గొప్పగా ఉంది. ఇది మహామండపంలో మహాదేవుని యొక్క ఆరాధనకి సంబంధించినటువంటి పూజా విధానం. ఇదంతా మేము కూర్చొని చూసి తర్వాత దగ్గరకు వచ్చిన తర్వాత వీడియో అయితే తీయగలిగామండి. చూసారా, కింద వడ్లు పోసి ఆ వడ్లలో కలశాన్ని నింపారు. ఇప్పుడు కలశాన్ని ఎత్తుకోవడానికి కన్నెపిల్లలు ఈ రకంగా తయారవుతున్నారండి. టవల్స్ మనం ఆల్రెడీ నైటే సర్దుకుని పెట్టుకున్నటువంటి ఈ యొక్క టవల్స్ని వీళ్ళు ఈ రకంగా ఒక చుట్ట కుదురులాగా బేస్ కోసం తల మీద కలశం పెట్టుకున్నా సరే అటు ఇటు తొణకకుండా ఉండడానికి ఈ రకమైన బేస్ కోసం టవల్స్ ఎవరి టవల్స్ వాళ్ళనే తెచ్చుకోమని ఈ రకంగా కట్టుకోమని ఎవరైతే కన్నె పిల్లలు ఉన్నారో వాళ్ళే ఈ రకంగా కట్టుకుని తల మీద పెట్టుకున్నారని చూసారా, వాళ్ళకి ఎంత అద్భుతంగా అసలు చుట్టడం వచ్చిందో అండి. అది అయితే మహాకలశాలను అయితే దంపతులు ఎవరైతే పూజ చేశారో వాళ్ళు ముందుగా ఈ యొక్క మహాకలశాలను అయితే తీసుకుని వాళ్ళ బయలుదేరు, వాళ్ళ వెనకాల డప్పులు బయలుదేరి ఈ డప్పుల వెనకాతల ఈ యొక్క కన్నె పిల్లలు అమ్మవార్ల స్వరూపాల్ని వాళ్ళు నెత్తి మీద వేసుకుని కలశాలను ఎత్తుకుని ఓం శ్రీమాత్రే నమః, ఓం నమశివాయ ఓం పార్వతీదేవితే, ఓం అన్నపూర్ణాదేవి అన్న మంత్రాన్ని జపిస్తూ కూడా కన్నెపిల్లలు ఈ యొక్క కలశాలను పంతులు గారు అయితే చాలా శాస్త్రోక్తకరంగా పూజ చేసి చాలా గొప్పగా అయితే ఈ కలశాలని ఎత్తారండి. కన్నెపిల్లలు కూడా చాలా ఓపికగా అసలు ఈ కుండను మనం మోయడానికే మనం కొంచెం జంకుతామండి. అంత బరువుగా మట్టితో తయారు చేసిన కుండలో నీళ్లను వేసి సగానికి పిల్లలు ఎంత బరువు మోయగలరు అంత నీళ్లను వేసి దాని మీద మళ్ళీ కొబ్బరికాయ పెట్టి ఈ రకంగా బ్రహ్మాండంగా చామంతి పువ్వులతో కలశాలను అలంకరించి ఇప్పుడు అమ్మవార్లే స్వయంగా ఆ కలశాల్లో ఉన్నారండి. అమ్మవార్లు ఊరంతా తిరిగి స్వామివారికి అభిషేక జలాలను తీసుకొస్తున్నట్టుగా ఈ యొక్క కలశ ఊరేగింపు జరుగుతుందండి. కేవలం ఏదో కలశం ఎత్తుకుని వెళ్ళటం కాదండి, సింహద్వారం గుండా బయలుదేరారండి అమ్మవార్లు. ఈ రకంగా కన్నె పిల్లలు ఎత్తుకొని సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే ఊరంతా తిరుగుతున్నట్టుగా ఎంతో కన్నుల వైకుంఠంగా చాలా అద్భుతంగా ఉందండి. కలశాలను ఎత్తుకుని కన్నెపిల్లలు ఊరంతా తిరుగుతుంటేనే చాలా బాగుంది. ఈ రకంగా సింహద్వారం నుంచి అయితే బయలుదేరారండి. ప్రతి ఒక్కరూ కూడా ఓం శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని, ఓం నమశివాయ అన్న మంత్రాన్ని జపిస్తూ బయలుదేరారు. ఇక్కడ ఈశ్వరునికి అయితే రుద్రాభిషేకం కూడా మొదలైపోయింది. సో చూసారు కదండి, మొత్తం ఎంటైర్ వ్యూ అయితే పైకి వెళ్ళి మేము కలెక్ట్ చేసాం. ఎంతో అద్భుతంగా ఈ యొక్క అమ్మవార్ల ఊరేగింపు అయితే జరిగిందండి. కలశాలు అనుకోకూడదండి, ఇది అమ్మవార్ల 108 అమ్మవార్లు అయితే ఊరంతా తిరిగి ఊరు క్షేమంగా ఉండాలని పిల్లలు పెద్దలు అందరూ కూడా ఊరంతా బాగుండాలి, ఊర్లో ఉండేవాళ్ళు బాగుండాలి, అందరూ బాగుండాలని ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్తో, పాజిటివ్ సంకేతంతో మళ్ళీ సింహద్వారం గుండానే ఈ యొక్క గుడిలోకి అయితే జరుగుతుందండి. మొత్తం ఊరంతా తిరిగి వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఈశ్వరుని ఏదైతే మట్టి శివలింగాన్ని తయారు చేశారో పంతులు గారు, ఆ మట్టి శివలింగానికి, ఆ ఈశ్వరునికి, ఆ మహాదేవుడికి రుద్రాభిషేకం అయితే జరిగిందండి. ఇలా మండపంలోని ఇది చూడటానికి మేము వచ్చేసరికి ఆల్రెడీ మొత్తం జరిగిపోయింది. ఇప్పుడు ఎవరైతే కలశాలు ఎత్తుకుని వచ్చారో వాళ్ళు 3 ప్రదక్షిణాలు గుడంతా తిరిగి చూడండి. వాళ్ళ కలశాలలో ఉన్నటువంటి జలం కాస్త ఊరంతా తిరిగి తీసుకొచ్చిన పిమ్మట ఈ రకంగా పరమేశ్వరుని యొక్క మహా గోపురం మీద ఉన్నటువంటి కలశానికి, కలశం మీద ఉన్నటువంటి త్రిశూలానికి ఈ యొక్క కలశాల్లో ఉన్న గంగాజలంతో అభిషేకం జరుగుతుందండి. ఇది చాలా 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 గొప్ప దృశ్యం కింద చెప్పవచ్చండి. నిజంగా వీళ్ళు ఎంత పుణ్యాత్ములండి, ఎంత పుణ్యం మూట కట్టుకున్నారండి. వాళ్ళు స్వయంగా ఊరంతా తిరిగి ఊళ్ళో ఒక నూతి దగ్గర కలెక్ట్ చేసినటువంటి గంగా జలాన్ని తీసుకుని వచ్చి ఈ రకంగా మీకు క్లియర్గా జూమ్ చేసి చూపిస్తున్నాను. అవి కలశం మీద ఉన్నటువంటి త్రిశూలం మించి సాక్షాత్తు స్వామివారికి, పరమేశ్వర్ల వారికి అభిషేకం అయితే ఈ గంగాజలంతో జరుగుతుందండి. ఇది ఒక గొప్ప అభిషేకం అని చెప్పొచ్చండి ఈ గంగాజలం అభిషేకం అనేది. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కేవలం ఒకటే అండి, ప్రతి ఒక్కరి నోట్లోనూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర అని కలశంలో ఉన్నటువంటి ఈ యొక్క గంగాజలంతో చక్కగా ఈశ్వరునికి అభిషేకం అయితే చేస్తున్నారండి. ఎంత ఓపికగా నిజంగా దారంతా కూడా రాళ్ళు రప్పలు ముళ్ళులు ఎంత ఇదిగా ఉందో. ఈ యొక్క అమ్మ పిల్లల్లో అమ్మవారే స్వయంగా వెలిసి వీళ్ళతో ఈ ఊరి ప్రదక్షిణ అంతా చేపించిందండి. సో ఈ అభిషేకం చేసిన పైనుంచి వస్తున్నటువంటి గంగాజలాన్ని తల మీద జల్లుకుని అంతా మంచే జరగాలని ఒక పాజిటివ్ వైబ్రేషన్తో ఉన్నారు. ఈ గంగాజలాన్ని పట్టుకుని ఇంటి దగ్గర కూడా పెట్టుకుంటారండి. సో వీడియో ఎలా అనిపిస్తుందండి? నచ్చితే లైక్ చేసుకోండి.